ఆధ్యాత్మిక క్షేత్రం తిరుపతిలో గెలుపు కోసం అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ముమ్మరంగా ప్రచారం చేస్తూ ముందుకెళ్తున్నారు. ఒక పక్క వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థి అభివృద్ధి చేశాము, సో అభివృద్ధిని చూసి ఓటేయండి అని చెప్పేసి ప్రజలను కోరుతూ ఉంటే, జనసేన అలాగే టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు ఆ అభివృద్ధి మాటున జరిగినటువంటి అవినీతిని చూసి ఖచ్చితంగా మాకు పట్టం కట్టండి, సో అభివృద్ధి అంటే ఏంటో మేము చేసి చూపిస్తామని చెప్పేసి ఆ పార్టీ ముందుకు దూసుకెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి మనతోటి జనసేన ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్. ఏంటి సార్, ఎలా జరుగుతుంది ప్రచారం, ఎలా జరుగుతుంది, ప్రజల నుంచి ఏ విధంగా ఆదరణ వస్తుంది మీకు?
నమస్కారం అండి. గత నెల రోజులుగా తిరుపతి పట్టణంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రజలు ఆహ్వానిస్తున్నారు, సంకేతాలు ఇస్తున్నారు. ఇక్కడ తిరుపతి పట్టణంలో ఆధ్యాత్మిక కేంద్రంలో అభివృద్ధి చేశారని వైసీపీ నాయకులు చెప్తున్నారనేసి మీరంటున్నారు, వాళ్ళు అంటున్నారు. ప్రజలు ఎవరు ఆయన చేసింది కాదు, ఈ అభివృద్ధి అనుభవజ్ఞుడైన నారా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు గ్రామీణ మంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు దీనికి స్మార్ట్ సిటీ తిరుపతి పట్టణానికి తేవడం జరిగింది. దాంట్లో అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచి తిరుపతి ఆధ్యాత్మిక కేంద్రంలో అభివృద్ధి మొదలుపెట్టారు. దురదృష్టవశాత్తు రాక్షస పాలన రావడం, వాళ్ళు చేసుకుంటున్నామనే డబ్బా డబ్బాలు కొట్టుకుంటున్నారే తప్ప అభివృద్ధి వాళ్ళు చేసింది ఒకటైనా చెప్పమని మేము ప్రతిసారి అడుగుతున్నాం, ప్రతిసారి అడుగుతున్నాం, ప్రతి చోట నిలదీస్తున్నాం. అభివృద్ధి చేసింది స్మార్ట్ సిటీ నిధులు, టీటీడీ నిధులు, మున్సిపల్ నిధులతో చేశారే తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక లక్ష రూపాయలతో కూడా తెచ్చి తిరుపతి పట్టణంలో ఒక అభివృద్ధి అనేది జరగలేదు జరగలేదు. ఏదైనా అభివృద్ధి జరిగి ఉంటే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర ఉన్న సలహాదారులు వాళ్ళ ఎస్టేట్లకు, వాళ్ళ ప్లేసెస్కు, వాళ్ళ బంగ్లాలు ఉండే కట్టుకునే చోట, భూములు ఉండే చోటకు రోడ్లు వేశారు అవుట్స్కట్స్లో, తిరుపతి పట్టణంలో అవుట్స్కట్స్లో. అది కూడా మున్సిపల్ నిధులతో, టీటీడీ నిధులతో వేశారు, రాష్ట్ర నిధులతో తేలా ఒక్క రూపాయి కూడా. తెలుసా ప్రజలకు, తిరుపతి ప్రజలకు ఎక్కడ అభివృద్ధి చేశారు తిరుపతి పట్టణంలో, ఎవరి కోసం చేశారు, ఈ అభివృద్ధి పేరుతో ఎన్ని కోట్లు కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి దోచుకున్నారు టీడీఆర్ బాండ్ల రూపంలో.
ప్రజలకు తెలుసు. నువ్వు ఏ అభివృద్ధి చేసావు అనేది ప్రజలకు బాగా తెలుసు. ఈరోజు నువ్వు అభివృద్ధి చేసిండే దానికి నీకు రేపు ఎలక్షన్లో నీకు తీర్పిస్తున్నారు ప్రజలు, ఖచ్చితంగా తీర్పిస్తారు. నువ్వు ఇంటికి పోయేదానికి రెడీగా ఉండమని తీర్పునిస్తున్నారు. అంత తప్ప అభివృద్ధి తిరుపతి పట్టణంలో ఆయన సొంతంగా చేసింది ఏమి లేదు. ప్రభుత్వం చట్టబద్ధంగా చేసుకుపోయే తప్ప ఆయన చేసింది ఏమీ లేదు, శూన్యం. ఆయన చేసిందల్లా ఒకటే ఒకటి, తిరుపతి పుణ్యక్షేత్రంలో అరాచక శక్తులను ప్రోత్సహించి గంజాయి వ్యాపారాలను మొదలుపెట్టి అసాంఘిక కార్యక్రమాలు మొదలుపెట్టి టీటీడీలో చైర్మన్గా తీసుకొని అక్కడ మూడు వందల రూపాయల టికెట్ కూడా నెలకు రోజుకు ముప్పై లక్షలు యాభై లక్షలు సంపాదించే దిశగా చేసుకున్న దౌర్భాగ్య స్థితికి దిగజారిన మా ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళ కొడుకు భూమన అభినయ్ రెడ్డి గారు, వాళ్ళు ఏదైనా చేశారంటే ఈ నాలుగేళ్ళు మూడేళ్లలో ఐదేళ్లలో దొంగ ఓట్లని ఎలా చే చేర్పించుకోవాలనే అది మాత్రం చేశారు. ఇంకా అభివృద్ధి అనేది వాళ్ళు చేసింది కాదు, ప్రజలకు తెలుసు అని తెలియజేస్తున్నారు.
అంటే ఇప్పుడు రోడ్లు, తర్వాత వచ్చేసి దాంట్లో జరిగిన టీడీఆర్ స్కామ్ చాలా పెద్ద స్కామ్ జరిగింది అని చెప్పేసి అటు టీడీపీ కూడా సాక్ష్యాధారాలతో ఫిర్యాదులు కూడా చేసినటువంటి పరిస్థితి. దీంతోపాటు టీటీడీ ఎంప్లాయీస్కి మేము భూములు ఇచ్చామని చెప్పేసి ఒక షో చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో దాని వెనక ఉన్నటువంటి వాస్తవాలు కూడా ఇటీవల మీరు బయటపెట్టారు. ఏంటి సార్ అవి?
టీడీఆర్ బాండ్ల గురించి వాళ్ళు చేసింది ఎం ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి చేసింది తప్పుని ఆ వాళ్ళ ప్రభుత్వమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే గుర్తించింది, మొత్తం క్యాన్సిల్ చేసింది. ఈ అవినీతి ఎక్కువైపోయి స్కామ్ ఎక్కువ బయటపడిపోయింది, రద్దు చేయకపోతే ప్రజలు తిరుగుబాటు చేస్తారు, ఇండ్లకాడ పోయి ధర్నాలు చేస్తారు, కాబట్టి రద్దు చేసేస్తే వాడికి సమాప్తం అవుతుంది అని ప్రభుత్వం గుర్తించి రద్దు కూడా చేసింది. చేసింది తప్పుకు ఇంకా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా టీటీడీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్కు ఇండ్ల స్థలాలు ఇచ్చడం, అది ఎక్కడో ఏర్పాటు దగ్గర వడమాలపేట దగ్గర ఇవ్వడం జరిగింది. అది కూడా దానికి సరైన పత్రాలు జారీ చేయక, సరైన అప్రూవల్ లేక, అవకతవకల్లో ఏదో ఎన్నికల్లో లబ్ధి పొందేదానికోసమే టీటీడీ తిరుపతి తిరుమల దేవస్థానంలో పనిచేస్తున్న ఎంప్లాయీస్కు ఇళ్ల పట్టాలు ఇస్తున్నామని ఒక పబ్లిసిటీ చేసుకున్నారే తప్ప నిజంగా వనకూరలేదు, వాళ్ళకు చేరువ కాలేదు. అది కూడా ఇప్పుడు ఒక ట్విస్ట్ పెట్టారు, ఓట్లు వేస్తేనే మీకు పట్టాలు ఇస్తాము, లేదా బెటర్మెంట్ ఛార్జెస్ లేకుండా చేస్తాము, లేదంటే ఓట్లు లేకపోతే మాకు జరగకపోతే బెటర్మెంట్ ఛార్జెస్ ఒక్కొక్క ఇంటి ఓనర్ కూడా డబ్బులు కట్టాలి, మీకు పట్టాలు కూడా ఇవ్వమని ట్విస్ట్ పెట్టుకున్నారు. ఇట్లా అనేక రకాలుగా ఒక ఎంప్లాయీస్కే కాదు, టీటీడీ చైర్మన్గా ఒక షాప్ రూమ్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, ఇంకా ఎన్నో మందిని వచపరుచుకొని భయభ్రాంతుల్లో ఇలా కేవలం ఎన్నికల్లో గొలు గెలుపొందాలని చేసి చేసేది ఆయనే, పెండింగ్ పెట్టేది ఆయనే. అటువంటి నైజం కలిగిన వ్యక్తి. అది అందరికీ, ఎంప్లాయీస్కు, షాప్ ఓనర్స్కు, ప్రజలకు, పబ్లిక్కు అందరికీ కూడా కరుణాకర్ రెడ్డి నైజం తెలుసు. ఆయన ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా నిష్పక్షపాతంగా స్వతహాగా చేయాలి అభి ఇవ్వాలని ఉద్దేశం లేదు కాబట్టి అన్ని అవకతవకల్లో పెండింగ్లు పెట్టుకున్నారు. వాళ్ళు కూడా అదును చూస్తున్నారు. అదును చూసి నీకు బుద్ధి చెప్పే రోజు కూడా దగ్గరలో ఉంది.
ఇంకోటి సార్, ఇప్పుడు వాళ్ళేమో అవినీతి జరిగింది అని చెప్పేసి ప్రజలకి తెలుసు. సో దాని మీద ఎక్కువ విమర్శలు, ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. సో మీ మీద కూడా వాళ్ళు వదులుతున్నటువంటి రెండు అస్త్రాలు, ఒకటి వచ్చేసి స్థానికుడు కాదు అనేటటువంటి ఒక అస్త్రాన్ని వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దానికి మీరు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఎలా డిఫైన్ చేస్తారు దాన్ని?
నేను ఆయనకు సూటిగా ఒకే సమాధానం చెప్తా. ఆయన స్థానికుడా? ఆయన స్థానికుడా చెప్పమనండి. ఆయనకు అడిగే అర్హత లేదు. ఆయన వేరే జిల్లా, కడప జిల్లా నుంచి వలస వచ్చి ఇక్కడ వచ్చి ఉన్నాడు. నేను ఈ జిల్లా వాసిని. ఈ జిల్లాలో తిరుపతి ఒక నియోజకవర్గం. ఈ జిల్లాలో నాకు అపూర్వ అనుభవం, రాజకీయ అనుభవం, వ్యాపార అనుభవం, బంధువులు, స్నేహితులు చాలామంది ఉన్నారు. ఆయన ఒకటిగా ఈడొచ్చి నిలిచాడు. నేను వేలాది మందితో, బంధువులతో నలభై సంవత్సరాలుగా ఈడ నీకంటే ముందుగా నుంచి నేను ఈడుండా. నాకు సొంత ఇల్లుంది. నా జిల్లా ఇది, మా జిల్లా. నేను జిల్లా తిరుపతి పట్టణంలో ఎమ్మెల్యేలు అంతా ఏ జిల్లాలో నుంచి అయ్యారండి అది తెలీదా నీకు? ఒకసారి తెలుసుకో, నువ్వు ఏ జిల్లా నుంచి ఎమ్మెల్యే అయ్యావు. ఈరోజు నువ్వు నీ మొత్తం అధికారం నీ చేతిలో ఉంది కదా, ముఖ్యమంత్రి నీ చేతిలో, మీ ఊరు పులివెందులలో ఉన్నాడు కాబట్టి రాజారెడ్డి పాలన ఈడ సాగించుకుంటూ, రాష్ట్రంలో రాక్షస పాలన జగన్మోహన్ రెడ్డి సాధించుకుంటూ, రాష్ట్రంలో ఒక సామాజిక వర్గానికి పైరువీలు జరిగే విధంగా చేసుకుంటూ ఒక నలుగురు ఐదుగురికి చేసుకుంటున్నాం. ఇక్కడ నీ కుటుంబంలో ఉండే వాళ్ళకే పదవులు ఇచ్చుకున్నావు. నీ కుటుంబం తప్ప వేరే ఏ ప్ర ఎవరికైనా పదవి ఇచ్చిండ్రావంటే ఒక మున్సిపల్ చైర్మన్ బీసీ డాక్టర్ మహిళకి ఇచ్చాం. ఆ మహిళ ఈరోజు కన్నీళ్లు పెట్టుకోవడం జరుగుతుంది. ఆమె అధికారాలంతా నీ కొడుకు డిప్యూటీ మేయర్ ఇచ్చి మేయర్ సీట్ను కూడా ఆక్రమించుకొని కనీసం మీటింగ్లకు కూడా పిలవకుండా, మైక్ ఇవ్వకుండా, కుర్చీలు ఇవ్వకుండా, ఏదైనా శిలాఫలకాలు ఆవిష్కరణ చేస్తే శిలాఫలకాల్లో కూడా మేయర్ పేరు లేకుండా అవమానాలు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఒక మహిళ కంట తడి పెడతా ఉంటే ఆ గోష్ట మీకు మీ కొడుక్కి చుట్టుకుంటుంది. ఖచ్చితంగా మీ నేను ఈ జిల్లా వాసిని, నన్ను ఎదురు ఏలెత్తి చూపించేదానికి లేదు.
అని మీకు తెలియజేస్తున్నా, మరీ మరీ తెలియజేస్తున్నా.
ఫైనల్గా సార్, అసలు ఆరణి శ్రీనివాసులు గారికి ఓటు ఎందుకు వేయాలి? తిరుపతిని ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు? మీకున్నటువంటి ప్రణాళికలు ఏంటి? ప్రజలకి ఏమని ఓటు వేసేందుకు అసలు అంటే నాకెందుకు ఓటు వేయాలి అంటే ప్రజలకి ఏం చెప్తారు మీరు?
నేను ఇందాకనే చెప్పాను, తిరుపతి పట్టణంలో అభివృద్ధి ఎక్కువగా చేశా. ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళకు ముందే సిరిపురం జంక్షన్ నుంచి క ముత్యాలరెడ్డిపల్లి వరకు ఏఆర్ బైపాస్ నేనే నిర్మాణ నిర్మించా మున్సిపల్ నిధులు, ఆర్అండ్బి నిధులతో. అదేవిధంగా లీలామహల్ జంక్షన్ నుంచి కరకంబాడి వరకు టీటీడీ నిధులతో ఫోర్ లేన్స్ నేనేసా ఇరవై ఐదేళ్లకు ముందు. నేనేపిచ్చా, నేనే కాంట్రాక్టరు, నువ్వు కాంట్రాక్టర్ కూడా కాదు. నువ్వేమి అభివృద్ధి చేసావు అంటే నీ పీరియడ్లో అభివృద్ధి జరిగింది. నువ్వు ఈ రాష్ట్ర రాష్ట్రం నుంచి ఏం తెచ్చావు, ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేసావు తిరుపతి ప్రజలకు సమాధానం చెప్పు. నేను దానికి నీకు సమాధానం చెప్పే సిద్ధంగా ఉంటా. కాబట్టి ఇక్కడ అభివృద్ధి ఏది చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు అనుభవశాలి, సొంత జిల్లా, ఆయన ఒకటో క్లాస్ నుంచి పీజీ వరకు ఇక్కడే చదువుకున్నాడు తిరుపతి పట్టణంలో. ఆయనకు అపూర్వ అనుభవం తిరుపతిలో ఉంది. అదేవిధంగా మన జనసేన అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కూడా తిరుపతిని ఆధ్యాత్మిక కేంద్రం, దీన్ని అన్ని రంగాలుగా రాష్ట్రంలో శభాష్ అనిపించే విధంగా చేయాలని ఆయనకు ఒక ఆలోచన విధానం ఉంది. వారి ఇద్దరి చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలు తీసుకొని ఇక్కడ తిరుపతి పట్టణంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కలిసి తిరుపతిని ఏమేమి అభివృద్ధి చేయాలనేది కూడా ఎమ్మెల్యే అయిన వెంటనే ఒక చ అందరినీ కూడగట్టుకొని ఈ ఒక ప్రణాళిక తయారు చేసి పవన్ కళ్యాణ్ గారికి దగ్గరికి ఇచ్చి, చంద్రబాబు దగ్గరికి ఇచ్చి అప్రూవల్ తీసుకొని తిరుపతి పట్టణంలో ప్రజలకు ఎటువంటి సౌకర్యం అసౌకర్యం కలగకుండా చూడడం ఒకటి, తిరుపతి పుణ్యక్షేత్రానికి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు వస్తారు, వాళ్ళకి కలగకుండా ఒకటి, ఒక టూరిజం స్పాట్ ఒకటి ఏర్పాటు చేయడం ఒకటి, ఇక్కడ తిరుపతి పట్టణంలో యువతకు ఉద్యోగాలు కల్పించడం ఒకటి, ఇండస్ట్రియల్ కారిడార్ తెప్పించి దాంట్లో కూడా కార్మికులకు వివిధ రకాల జాబులు ఇప్పించే దిశగా ప్రతి వాడికి పవన్ కళ్యాణ్ ఆశయాల మేరకు పని కల్పించే విధంగా, ఉపాధి కల్పించే విధంగా తిరుపతి పట్టణానికి చేయాలని ఎన్నో ఆలోచనలు పెట్టుకుంటున్నాం. ఇవన్నిటిని కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారితో చర్చించి ఒకటి తర్వాత ఒకటి చేసి తిరుపతిని రాష్ట్రంలోని అగ్రస్థానంలో నిలుపుతామనేసి గర్వంగా చెప్తున్నాను. తిరుపతి ప్రజలు కూడా నేను జవాబుదారితనంగా నడుచుకుంటా వాళ్ళకందరికీ కూడా ఏ ఒక్క ఇబ్బందులు లేకుండా తిరుపతి ప్రజలకు శాంతి, నెలకొల్పే విధంగా చేస్తాననేసి కూడా తెలియజేస్తున్నాం.
Thank you sir. So మొత్తానికి ఆరణి శ్రీనివాసులు గారు ఒకటే చెప్పడం జరుగుతుంది, తిరుపతిని అభివృద్ధి చేసి చూపిస్తాను, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు జవాబుదారీతనంతో ఉంటాను, సో ఖచ్చితంగా ప్రజలు తన వైపు మొగ్గు చూపాలి అని చెప్పేసి ఆయన కోరుతున్నారు. మరోపక్క ఆయన మీద చేస్తున్నటువంటి స్థానికుడు కాదు అనేటువంటి ఆరోపణ ఏదైతే ఉందో దాని మీద ఆయన ఒక సవాల్ విసరడం జరుగుతుంది. ఎవరైనా సరే తను స్థానికుడు కాదు అంటే ఆ ప్రశ్నించే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే దానికి సమాధానం ముందుగా చెప్పాలి. సో వేలెత్తి చూపేటువంటి అర్హత వాళ్ళకి లేదు అని చెప్పి ఆయన చెప్తున్న పరిస్థితి. మరోపక్క వైసీపీకి సంబంధించినటువంటి ఆయన ఎమ్మెల్యేగా అలాగే టీటీడీ చైర్మన్గా ఉంటూ భారీ ఎత్తున అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తి ఈరోజు తిరుపతిలో అశాంతిని నెలకొల్పాడు. సో దాన్ని తిరిగి శాంతియుతంగా మార్చేందుకు కృషి చేస్తానని చెప్పేసి ఆరణి శ్రీనివాసులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అరుణ్తో Raju, Prime nine News, Tirupati.